రైతు మిత్రులందరికీ నమస్తే, welcome back to village life natural. So చూడండి ఈరోజు ఏ వీడియోను. సో ఈరోజు అయితే పప్పాయ తోటకైతే వచ్చేసిన. సో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, యావరేజ్గా కేజీన్నర టూ కేజీ అయితే ఉంది. సో మంచి కలరింగు, మంచి సైజు, మంచి షేప్ చూడండి. సో చాలా తీయగుంటాయి అన్నమాట ఈ విధంగా ఉంటే. ప్రస్తుతం ఈ ప్లేస్ అయితే ముచ్చర్ల గ్రామం, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్లో అయితే ఉంది. సో ఒక్కసారి అయితే చూద్దాం. ఇది తోట మొత్తం అయితే ఒక ఎకరం అయితే ఉంది. ఇది దాదాపుగా రెండు సంవత్సరాల వయసున్న చెట్లు అన్నమాట. సో చాలా చిన్న తోట కానీ చాలా బాగా కాసింది అనమాట. ఎందుకంటే ఈ మొదటి క్రాపింగ్ కాబట్టి ఫస్ట్ ఈ విధంగా వస్తుంది, దాని తర్వాత ఇంకా బెటర్ వస్తుంది అనమాట. సో ఒకసారి మొత్తం ఆ కాయలు ఏ విధంగా కాస్తున్నాయి, పళ్ళు ఏ విధంగా ఉన్నాయి, వాటి కలర్ ఏంది, దీన్ని ఏ విధంగా చేస్తుర్రో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. దాని తర్వాత నెక్స్ట్ వీక్ సెకండ్ వీడియో పెడతా, అప్పుడు డైరెక్ట్గా మనం రైతుతోటి కాంటాక్ట్ అవుదాం. ఇప్పుడైతే రైతు అవైలబుల్గా లేరు, జస్ట్ నేనైతే వీడియో చూసి పెడుతున్నాను అనమాట. అండ్ పప్పాయ మీద మీ అభిప్రాయం ఏంది, పప్పాయ తింటే లాభాలు ఏంది, పప్పాయ ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానికి సంబంధించిన ఈ పెట్టుబడి ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటు మొత్తం అనేది క్లియర్గా తర్వాత వీడియో చూపిస్తా. ఇప్పుడైతే లైట్గా ఏ విధంగా ఉంది, ఏ విధంగా కాస్తుందో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వర్త్ అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను ఇచ్చే వీడియోలు అయితే మీకు ఎప్పటికప్పుడు అందుతుంటాయి. అండ్ ప్రతిరోజు మన ఛానల్లో ఒకటో రెండో వీడియోస్ అయితే వస్తుంటాయి. అది మొత్తం వ్యవసాయానికి సంబంధించినవి మాత్రమే. ఇప్పుడైతే తోట ఏ విధంగా ఉంది, పళ్ళు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం రండి. సో చూడండి, ఈ చెట్టు చిన్నదే, కాకపోతే ఒక పది కాయలు ఉన్నాయి. ఈ కాయలు అయితే మాగుతున్నాయి అన్నమాట. సో మ్యాక్సిమం ఇదే రకం ఉంది, ఇది ఏ రకమో నాకు ఐడియా లేదు, కాకపోతే మంచిగా ఉందన్నమాట. చెట్టు ఒక ఎయిట్ ఫీట్స్ వరకు పెరిగింది. ఫస్ట్ క్రాపింగ్ అయితే కాసింది, దాని తర్వాత సెకండ్ క్రాపింగ్కి పైన ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఈ విధంగా అయితే ఉంది చెట్టు మాత్రం. అన్ని చెట్లు ఆరోగ్యకరంగా చాలా బాగున్నాయి, మెయింటెనెన్స్ బాగుంది వీళ్ళది. అండ్ చెట్టు కాసేది డైరెక్ట్గా సెకండ్ ఇయర్ అనుకుంటా, అందుకే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినట్టుంది. ఇక్కడ చూడండి, ఈ చెట్టు చాలా చిన్నగానే ఉంది, కాకపోతే కాయలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇగో రెండు మాగి కింద పడినాయి అన్నమాట. ఇంకా క్రాపింగ్ ఇల్లు స్టార్ట్ చేయరు అనమాట. కట్టింగ్స్ కటింగ్ చేసిన తర్వాత అప్పుడు డైరెక్ట్ వీడియో చూపిస్తా ఏ విధంగా ఉన్నాయో. ఇవి యావరేజ్గా ఒకటి రెండు నుంచి మూడు కేజీల బరువు అయితే ఉంది. ఇది చాలా పెద్ద కాయ. సో మన ఫ్యామిలీలో ఒక నలుగురు ఐదుగురు ఉంటే, ఒక ఐదు ఆరు మంది ఉంటే ఈజీగా మన జాయింట్ ఫ్యామిలీలో మంచిగా తినొచ్చు అనమాట. సో మొత్తం పెద్ద కాయలు ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి. ఇంత బాగా రావడానికి కారణం మెయిన్ కారణం ఏంటంటే ఆ చెట్టుకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్, దాంతోపాటు నీరు ఎప్పటికప్పుడు అందించడం అనమాట. సో ఈ విధంగా అందిస్తే కాయలో సైజు, దాంతోపాటు దాని కలరింగ్ అనేది మనకు అట్రాక్ట్ చేస్తుంది. అండ్ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ విధంగా వస్తుందంటే, చెట్టుని ఎప్పటికప్పుడు చూస్తుండడం, దానికి కావాల్సిన న్యూట్రియంట్ అందించడం, నీటి ఎద్దడి ఎప్పుడు ఉండాలి, ఎందుకంటే ఇది మొత్తం నీటితోకి నీటితోటే కదా కాసేది. సో దానిలో ఉండేది మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు నీరే ఉంటుంది కాబట్టి ఆ విధంగా మెయింటైన్ చేసుకుంటే బాగా కాస్తుంది అన్నమాట. ఇది చూడండి ఒకసారి, ఒకటి బాగా ఎర్రగా కాసింది అనమాట. సో ఇది బాగా మాగింది చూడండి, దీని కదా దెబ్బ తాకింది పైన, కానీ కలర్ చూడండి రా బాబోయ్, చాలా చాలా ఎర్రగా ఉంది. సో తోట అయితే చిన్నగానే ఉంది, కాకపోతే కాత ఘనంగా ఉందన్నమాట. చెట్లు చిన్నగా ఉన్నాయి, మొదటి క్రాపింగు కానీ చాలా బాగుంది. సో చూడడానికి మాత్రం కన్నుల పండగ అంటారుగా, ఆ విధంగా ఉంది. సో రైతు అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అండ్ ఈ చెట్లు జస్ట్ ఒక టూ ఇయర్స్ మాత్రమే, అందుకే ఇంత చిన్నగా ఉన్నాయి. ఒకసారి మీరు చూసుకుంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ క్రాపింగ్ ముందే ఫస్ట్ ఇవి రాలిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా రాలినవి వీటిని ఏరేసి పక్కకెట్టేయాలి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ తోటి దున్నించుకోవాలన్నమాట. ఒక ట్రాక్టర్ తిరిగేంత గ్యాప్లోనే అక్కడ ఒక బెడ్డింగ్ ఇక్కడ ఒక బెడ్డింగ్ వేసేసి డైరెక్ట్ మొక్కలు తీసుకొచ్చి నాటేస్తారు అనమాట. సో బయట మొక్కలు ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ చాలా చౌకనే దొరుకుతాయి అన్నమాట. సో వెరైటీని బట్టి ఒక యాభై అరవై కంటే ఎక్కువ ఉండదు, మ్యాక్సిమం హండ్రెడ్ అంతకంటే ఎక్కువ ఉండదు. నార్మల్ మన దగ్గర ఉండే నర్సరీలో కూడా మనం తీసుకోవచ్చు, లేకుంటే బయట దగ్గర ఇంకా బెటర్ ఉంటే బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవైతే చాలా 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 బాగున్నాయి. అండ్ దీని పూత ఏ విధంగా వస్తుందో ఒకసారి క్లియర్గా చూద్దాం, ఒకసారి రండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టు కొన్ని కాసినాయి కదా, ఒకసారి పూత చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒక ఒక ఖాతా అయిపోయింది, ఇది సెకండ్ ఖాతా చూడండి. ఫ్లవరింగ్ ఇన్నిగానం వస్తున్నాయి కదా. సో ఇందులో ఇది చూడండి, ఇది ఫీమేల్ ఫ్లవర్ అనమాట, ఈ పక్కన ఉన్నవి మేల్ ఫ్లవర్. సో దీని మీద వేరే పరాగ రేణువులు ఇక్కడికి చేరాలంటే కీటకాలు అవి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాలితే దాని తర్వాత పరాగ సంపర్కం జరిగి పాలినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతాయి అనమాట. దాని తర్వాత కాస్తాయి అనమాట. ఇట్లా కాకుంటే కొన్ని రాలిపోతున్నాయి అనుకో, వాటికి డైరెక్ట్గా పాలినేషన్కి సంబంధించిన మందు పిచికారీ చేస్తే కాస్తాయి అనమాట. సో ఆ విధంగా కూడా కాస్తాయి. అండ్ చూడండి, వీళ్ళు డ్రిప్ ప్రాసెస్ అయితే ఫాలో అవుతారు వాటర్కి. మ్యాక్సిమం అందరు ఇదే ఫాలో అవుతారు, కాకపోతే కొందరు కాల్వ చేస్తారనమాట. ఈ విధంగా ఫాలో అయితే చెట్టుకి ఎంత వాటర్ అవసరమో ఎప్పటికప్పుడు ఉంటుంది. అండ్ ఈ బెడ్డింగ్ హైట్ ఉంటే మనకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే, దానివల్ల మెయిన్గా మనకు వచ్చే లాభం ఏంటంటే, బాగా వర్షం కురిసింది అనుకో, సో ఈ కాలువ నుంచి వాటర్ బయటికి వెళ్ళిపోతాయి అనమాట. అది హైట్లో ఉంటాయి. సో చెట్టుకి ఏ విధమైన ప్రాబ్లం రాదనమాట. ఆ విధంగా చెట్టుని ప్రొటెక్ట్ చేయొచ్చు. ఇది ఇదే భూమి కాదు, అంటే ఇది ఓన్లీ దుబ్బ ఉంది, దుబ్బనే కాదు అన్ని రకాల పొలంలో మంచిగా పండించవచ్చు అనమాట. నో ప్రాబ్లం, ఏ విధమైన పొలంలో అయినా మంచిగా వస్తుంది. ఇంకేంటంటే ఫస్ట్ మెయిన్ జాగ్రత్తలు ఏంటంటే ప్రతి మొక్కను బతికించుకోవడం అనమాట. సో ప్రతి మొక్క బతుకుతుంది మ్యాక్సిమం, కాకపోతే కొన్ని రకాల మొక్కలు చనిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో దానికి సంబంధించిన న్యూట్రియంట్స్ ఏమైనా ఉంటాయో అవి ఎప్పటికప్పుడు మనం అందించాలి. సో ఒక్కసారి అక్కడ బాగా కాసిన చెట్లు ఏమైనా ఉంటే ఇంకోసారి క్లియర్గా చూపిస్తా, ఒక్కసారి అటు వెళ్దాం పండి. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, చిన్న చెట్టుకైనా గంపెడు కాసినాయి అనమాట. గంప కంటే ఎక్కువనే ఉన్నాయి, ఇప్పుడిప్పుడే మాగుతున్నాయి. సో చూడండి ఫాస్ట్ కాసినాయి. ఇగో అక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, అది మామూలు కాత కాదు. సో చాలా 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 బాగా కాసింది.
మనిషి చాలా ఏమో మామ మామ.
సో చూడండి ఇవి ఫుల్ కాసినాయి అన్నమాట. సో ఈ విధంగా కాస్తే చాలా బాగుంటాయి. సో రైతుకి మంచి గిట్టుబాటు ధర ఉంటే, అంటే కేజీకి కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు రూపాయలున్నా మంచి లాభం దొరుకుతుంది. కాకపోతే డైరెక్ట్ ఇక్కడికి వచ్చే తీసుకుంటారు కాబట్టి కొద్దిగా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక పదిహేను రూపాయలు వస్తే చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇది నా స్వీయ అనుభవంతో చెప్తున్నా, దీనికంటే బెటర్ ఇంకా రావచ్చు. సో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి చూద్దామా. ఈజీగా ఒక ముప్పై కంటే ఎక్కువనే ఉంటాయి అన్నమాట. సో చెట్టు హైట్ మాత్రం ఒక ఎయిట్ ఫీట్స్ వరకు ఉంది. అందులో ఫస్ట్ కొద్దిగా చెట్టు చూ చూడండి, అసలు బరువుకి చెట్టు మొదలే కలి కదిలిపోతుంది అనమాట. సో చిత్తడి ఉంది ఎక్కువ. సో ఆ విధంగా బరువుని తాళలేక చెట్టు కింద పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంత బాగా కాస్తుంది చెట్టు. సో ఆల్మోస్ట్ చూడండి ప్రతి చెట్టు కాస్తూనే ఉందన్నమాట. ఏ చెట్టుకి తక్కువ కాతలేదు, అసలు కాయకున్న చెట్టే లేదు. కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి అక్కడక్కడ. మా అయితే ఒక నాలుగైదు చెట్లు అయితే కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ ఈ చిన్న తోటలో ఒక ఐదు వందల మొక్కలు ఉంటాయి. ఐదు వందల కంటే కొద్ది ఐదు వందలు ఉంటాయి ఆటోమేటిక్గా. సో ఐదు వందల మొక్కల్లో ప్రతి చెట్టుకైతే కాసిందనమాట. సో మంచి దిగుబడి అయితే వస్తుంది. ఒక పది పదిహేను టన్నులు మనం చూడొచ్చు అనమాట అప్పటి వరకు బాగా కాస్తాయి ఈజీగా. ఎందుకంటే ప్రతి కాయ కూడా దాదాపుగా కేజీ కేజీ నుంచి ఒక మూడు నాలుగు కేజీల వరకు కూడా ఉన్నాయి. కొన్ని బాగా సైజ్ ఎక్కువ వచ్చినవి ఉన్నాయి. సో ఇంత బాగా కాస్తే మంచి గిట్టుబాటు ధర ఉంటుంది. అండ్ ఇంకేందంటే ఈ పంట దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాలు ఈజీగా మంచిగా వస్తుంది అనమాట. దీనికంటే కొద్దిగా చెట్టు పెరిగే కొద్దీ కాత తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హైట్ పెరుగుతుంది, దాంతోపాటు నీటి చెట్టు అనేది ముసలిగా అవుతూ ఉంటుంది. దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి రోజు రోజు తగ్గిపోతుంటాయి కదా. సో ఆ విధంగా కొద్దిగా ప్రాబ్లమేటిక్ ఉంటుంది. అట్లా కాకుండా మంచి పొలం ఉంటే ఇవి హైబ్రిడ్ కాబట్టి కింది నుంచే కాస్తూ ఉంటాయి అన్నమాట. సంవత్సరం కాలం నుంచే కాస్తుంటాయి. సో ప్రస్తుతానికైతే ఇవి మాత్రం మంచి దశలో ఉన్నాయి, చాలా బాగా కాస్తున్నాయి. ఒక చెట్టు కనీసం ఒక ముప్పై నలభై కాయలు అయితే బాగున్నాయి. ఎక్కువలో ఎక్కువ, తక్కువలో తక్కువ అంటే ఒక పది కాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రతి చెట్టుకి దానికి ఎంత ఎంత కాసే వీలుందో అంత కాస్తున్నాయి అన్నమాట. సో ఇంత బాగున్నాయి అన్నమాట. సో మీరు చూసిరు కదా ఇందాక కొన్ని పళ్ళు, ఒక్కసారి ఇంకోసారి చూపిస్తా చూడండి. సో పళ్ళు కలరింగ్ ఎంత బాగుందో, సైజ్ అయితే చాలా బాగున్నాయి.
సో ఇవి చూడండి, సో ఇవి చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో. కలర్ బాగున్నాయి, సైజ్ బాగున్నాయి, షేప్ బాగుంది, ప్రతిదీ బాగున్నాయి. చెట్లు ఇంకా బాగున్నాయి అన్నమాట. సో ఈ విధంగా చూడండి ఎంత హైలైట్ ఉంది. సో ఇంకో వీడియోలో నేను పూర్తిగా రైతుతోటి మాట్లాడిస్తాను అనమాట. అప్పటి వరకు వీడియో అయితే చూడండి. మ్యాక్సిమం దీనిలో అన్ని రకాల కాయలు అనేవి చాలా బాగా వస్తున్నాయి. సో మంచి వీడియో ఇది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఇంకేంటంటే ఇప్పుడు మెయిన్గా పొప్పడి పండుతోటి మనకు వచ్చే లాభం, పపాయతోటి మనకు వచ్చే లాభం ఏంటంటే ఇది మంచి ఫుడ్ అన్నమాట. మనకి మంచి డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది, జీర్ణశక్తిని పెంచుతుంది. మెయిన్గా దీన్ని ఎప్పుడు యూజ్ చేస్తారంటే మనకు టైఫాయిడ్ వచ్చినప్పుడు మన బాడీలో ఉన్న రక్త కణాల్లో ప్లేట్లెట్ రక్త ఫలకికల కౌంట్ తగ్గిపోతుందో అప్పుడు దీన్ని ఎక్కువ తింటారనమాట. సో డెంగ్యూ ఫీవర్ కానీ టైఫాయిడ్ కానీ ఆ టైంలో ఎక్కువ తింటారనమాట. సో మన బాడీలో రక్త ఫలకిక కౌంట్ని పెంచే అన్ని రకాల గుణాలు దీనిలో ఉంటాయన్నమాట. సో రెండు మూడు రోజుల్లోనే తగ్గిపోతాయి. ఈవెన్ ఈ ఆకులను కూడా మనం మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసి అది తాగేసినా మనకు రక్త ఫలకికల కౌంట్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందని చాలామంది డాక్టర్లు దీన్ని సజెస్ట్ చేస్తుంటారు. అండ్ ఇంకేంటంటే దీనిలో విటమిన్లు అన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయన్నమాట. సో మన బాడీకి చాలా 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 ఇంపార్టెంట్ అండ్ మంచి ఫుడ్ అన్నమాట. సో చిన్నపిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు, ఎక్సెప్ట్ ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇవ్వకూడదు. సో ఫీటస్కి వచ్చే ప్రాబ్లం అయితే ఫీటస్ కడుపులోనే చనిపోయే అవకాశం ఉంటుంది. సో వాళ్ళని అవాయిడ్ చేయండి. అండ్ మంచి సలాడ్ కోసం యూజ్ చేయొచ్చు, మంచిగా యూజ్ చేయొచ్చు అనమాట. సో మీకు చాలామందికి తెలిసి ఉంటుంది. సో మొత్తానికైతే ఇంకా బెటర్గా దీనికంటే నెక్స్ట్ వీడియోలో మంచిగా చెప్తాను అనమాట. సో ఇప్పటికైతే ఈ వీడియో చూస్తే లాస్ట్ వరకు చూస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఏమనుకుంటారో ఒక కామెంట్ చేయండి. అది తప్పో రైటో మంచిదో చెడ్డదో నాకైతే తెలియాలి. సో వర్త్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.